విలేకరుల సమావేశంలో మునిసిపల్ చైర్మన్ గట్టు యాదవ్ మాట్లాడుతూ గృహ నిర్మాణాలు, కమర్షియల్ కాంప్లెక్స్ అన్ని T.S.BPaas ద్వారా వస్తాయి. కౌన్సిల్ కు సంబంధం లేదనే ఇంగిత జ్ఞానం లేకుండా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు. సర్వే నెంబర్ ఒక వెయ్యి నూట ముప్పై ఒకటిలో M.A. kayyum అనే వ్యక్తి D.T.C.P లేఅవుట్ మూడు వందల పన్నెండు బై ఎనభై ద్వారా అనుమతి తీసుకున్నారు. వారికి T.S.BPaas ద్వారా అనుమతి తీసుకున్నారు. మాకు సంబంధం లేదు. మా కౌన్సిల్ కు ఎటువంటి సంబంధం లేదు. ఏమైనా తప్పు జరిగితే వారిపై చర్యలు తీసుకోవాలే. సర్వే నెంబర్ నూట ముప్పై ఏడులో రెసిడెన్షియల్ జోన్ కింద ఎలిశెట్టి శ్రీనివాస్ అనే వ్యక్తికి T.S.BPaas ద్వారా అనుమతి వచ్చిన వెంటనే బిల్డర్స్ శ్రీనివాస్ గారికి స్వయంగా నేను నోటీస్ ఇచ్చి మీరు చేసే అవకతవకలకు మేము బాధ్యులం అవుతున్నాం అని హెచ్చరించడం జరిగింది. ఇందులో అవినీతికి ఆస్కారమే లేదు. విజయ్ ఆయిల్ ఫెడ్ వారు ప్రభుత్వంతో ముప్పై ఏండ్లకు లీజు తీసుకున్నారు. ఇందులో నా కుటుంబ సభ్యుడు కేవలం రిటైల్ ఏజెంట్ మాత్రమే మారుతి ఎంటర్ప్రైజెస్ ద్వారా అనుమతి పొందినాడు. జనరల్ ఆసుపత్రి యందు డబ్బాలు నా అనుచరులకు ఇచ్చాను అని అవాస్తవం మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు కాంట్రాక్టర్ మాకు అప్పజెప్పలేదు. మీతో పాటు ఉన్న చుక్క రాజు మిగతా వారిని అడిగితే చెపుతారు. నాపై బురద చల్లి ప్రజలను తప్పుదోవ పట్టించడం మానుకొని అభివృద్ధిపై దృష్టి పెట్టాలని హితవు పలుకుతున్నాను. పూర్తి ఆధారాలు బహిరంగంగా ప్రెస్ ముందు పెట్టినాను. ఇంకా చర్చ కావాలంటే సిద్ధం అని హెచ్చరిస్తున్నా. ఈ సమావేశంలో నందిమల్ల అశోక్, స్టార్ రహీం, సయ్యద్ జహంగీర్, యుగంధర్ రెడ్డి, చిట్యాల రాము, మందరాము పాల్గొన్నారు.
మున్సిపల్ కౌన్సిల్లో పర్మిషన్లు ఇవ్వదు. టీఎస్పీ పాస్లో ఏదైతే ఆన్లైన్ చేసినటువంటి ఆ అప్లికేషన్లని commissioner, T P S town plan officer ఇద్దరే వాళ్ళ లాగిన్ల ద్వారా దాన్ని పర్యవేక్షణ చేస్తారు. అది పదిహేను రోజులలో వస్తుంది. ఇందులో వాళ్ళు ఎల్ఆర్ఎస్ అన్నారు, ఇక్కడ ఎల్ఆర్ఎస్ చేయలేదు. డిటిసిపి లేఅవుట్ ద్వారా మూడు వందల పన్నెండు పంతొమ్మిది వందల ఎనభైలో తీసుకున్నటువంటి ఇది. దీనిపైన ఏమన్నా ఉంటే కమిషనర్నో లేకపోతే సంబంధిత అధికారుల పైననో తప్పులు ఏమన్నా ఉంటే చర్యలు తీసుకోమని కోరాలి. కానీ మున్సిపల్ చైర్మన్ అవినీతికి పాల్పడ్డాడు అనడం ఇది నీ అజ్ఞానానికి నిదర్శనం. రెండోది, ఏదైతే సర్వే నెంబరు నూట ముప్పై ఏడు రెసిడెన్షియల్ జోన్ను కమర్షియల్ జోన్గా మార్చి
మూడు వందల
లగిశెట్టి శ్రీనివాసులు అనేట ఆయన
Survey number
sir
survey number.
Velisetti Venkataswamy.
ఎంత?
సర్వే నెంబర్ ఇది వన్ థర్టీ సెవెన్లో ప్లాట్ నెంబర్స్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఇట్లా కొన్ని ప్లాట్ల ద్వారా ఇది రెసిడెన్షియల్ జోన్ను కమర్షియల్ జోన్గా మార్చితే అప్పుడు నేను ఆయన అప్లై చేసిన వెంటనే ఆయనకు పర్మిషన్ రాకముందే నేనే కమిషనర్ గారికి చెప్పి, మీకు కూడా విలేకరులకు తెలిసి ఉండాలి, నేను లోకల్లో ఉన్న టౌన్ ప్లాన్ బిల్డర్స్ మొత్తాన్ని కూడా పిలిచి ఒక మీటింగ్ చేసి మీ మీ సమక్షంలో చేసిన నేను.
Two
మీరు తప్పుడు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి మీరు అనుమతులు తీసుకోవాలని చెప్పి అక్రమంగా ప్రయత్నాలు చేస్తున్నారు, మీ లైసెన్సులు రద్దు చేస్తా అని చెప్పి ఆ రోజు ఇమ్రాన్ అనే ఒక టౌన్ ప్లాన్ లేఅవుట్ అప్రూవల్ చేసే టౌన్ ప్లానర్కి, టౌన్ ప్లాన్ బిల్డర్కి నేను నోటీసులు కూడా ఇచ్చిన, యజమానితో పాటు ఆయనకి. ఇదేందో యాక్చువల్లీ అప్పుడు అఖిలపక్ష నాయకుడు సతీష్ గారు కూడా దీని మీద మాట్లాడినరు. మరి అప్పుడు మీకు కళ్ళు కనవడలేదా? మీరు మాట్లాడకూడదా ఈ అవినీతి మీద? మీకన్నా ముందు స్పందించిందే నేను కదా తీసుకున్నట్లు చెప్పిండు. విజయ ఆయిల్స్ నా పేరు మీద లీజుకు లేదండి. విజయ ఆయిల్స్ చైర్మన్ గారు అప్పుడున్న గౌరవ మంత్రి గారికి ఒక లెటర్ పెట్టి టిఎస్ ఆయిల్ పేడ్ సంస్థ పేరు మీద ఉంది. యాక్చువల్లీ అది మున్సిపల్ స్థలం ఏం కాదు, అది అగ్రికల్చర్ ఆఫీస్ గతంలో. అందులో మున్సిపాలిటీ అనుమతి తీసుకొని మున్సిపాలిటీ ద్వారా గౌరవ మంత్రి రెఫరెన్స్ మీద ఆ టిఎస్ ఆయిల్ పేడ్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అందులో మా కుటుంబ సభ్యులైన ఒకరు దానికి ఓన్లీ రిటైల్ ఏజెంట్. అందులో మాకు ముప్పై ఏళ్ళ లీజు లేదు. అవివేకంగా అజ్ఞానంగా మాట్లాడకండి. మేము ఎప్పుడు పోమంటే అప్పుడు పోయేటోళ్ళము. ఆ సంస్థకు ఉన్నటువంటి దాన్ని నేనేదో కబ్జా చేసినట్లు, నేనేదో దాన్ని లీజుకు తీసుకున్నట్లు అబద్ధ ప్రచారాలు చేస్తున్నాను. నాతో ఆధారాలు ఉన్నాయి, మీకు చూపెడుతున్నా. వాళ్ళకి లీజు ఉంది, నాకు లేదు లీజు. అది ఇట్లాంటి మూర్ఖులు ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి
అంటే ఆ షాప్స్ మీ పేరు మీద ఉన్నాయన్నమాట.
నా పేరు మీద లేదు.
ఆ, వాళ్ళు ఆరోపణ.
టీఎస్ వాళ్ళు అనేది నేను ముప్పై సంవత్సరాలు మున్సిపాలిటీకి వెళ్ళి లీజుకు తీసుకున్నట్లు ఆరోపణ చేసారు అజ్ఞానులు. నేను తీసుకోలేదు, టీఎస్ ఆయిల్ పేడ్ వాళ్ళు తీసుకున్నారు. అందులో మా కుటుంబ సభ్యులలో ఒకరు retail dealer,
sales dealer.
sales dealer మాత్రమే. అది నేను కాదు, మా కుటుంబ సభ్యులు. మేము నిజాలే ఒప్పుకుంటాం. ఒక ఏడు ప్లాట్లకు T S B pass ద్వారా అనుమతి పొందడం జరిగింది. ఇందులో తను చూపెట్టినటువంటి పత్రాల్లో డిటిసిపి లేఅవుట్ గతంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ నుండి మూడు వందల పన్నెండు ఆబ్లిక్ ఎయిట్ అనే డిటిసిపి లేఅవుట్ ద్వారా ఈ అనుమతి పత్రాలను టిఎస్పి పాస్లో జతపరచడం జరిగింది.